2025 మార్చి మాసంలో సింహరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ సింహరాశి వారికి 2025 మార్చి నెలలో 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ రకంగా 50% సుఫలితాలు, 50% ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ముందుగా అనుకూల ఫలితాలను కనుక మనం పరిశీలిస్తే సింహరాశి వారికి 2025 మార్చి మాసానికి గాను చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా లాభభావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల భూములు కొనుగోలు వల్ల, వాహనాలు కొనుగోలు వల్ల లాభాలు పొందగలుగుతారు. లేకపోతే భూముల అమ్మకాల వల్ల, వాహనాల అమ్మకాల వల్ల లాభాలు పొందగలుగుతారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. లాభసాటి ప్రయాణాలు చేసి మంచి ఫలితాలను అందుకుంటారు. కొన్ని వివాదాలను పరిష్కరించుకొని ఆనందంగా సంతోషంగా ముందుకు సాగే వాతావరణం కనిపిస్తుంది. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు అష్టమ భావంలో మీనరాశిలో ఈ నెలంతా కూడా సంచారం కొనసాగించడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. తద్వారా వ్యాపారము లేకపోతే తద్వారా వచ్చేటువంటి ఫలితాలు అధికమయ్యేటువంటి సూచన కనిపిస్తుంది. వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో అధిక లాభాలు అందుకుంటారు. నూతన వ్యాపారాలు ప్రారంభించి విజయాన్ని పొందగలుగుతారు. ఉన్న వ్యాపారాన్ని విస్తరించుకోగలుగుతారు. బ్యాంకు సంబంధించినటువంటి విషయాలు కానీ, ఆర్థిక సంబంధ విషయాలు కానీ మీకు అనుకూలంగా లాభదాయకంగా ముందుకు సాగుతాయి. పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు ఈ మార్చి నెలంతా కూడా దశమ భావంలో వృషభ రాశిలో ఉండడం వల్ల అర్ధశుభుడుగా ఈ గురువు మీకు సహకరిస్తాడు. అనగా 50% గురుబలాన్ని మీకు అందిస్తాడు. మీ ఆలోచనలు కొన్ని కార్యరూపం దాలుస్తాయి. సంతాన అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. ఆకస్మికంగా ఆదాయాన్ని అందుకోగలుగుతారు. విద్యార్థులకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. నూతన కళాశాలలో వాళ్ళు చేరి ఉన్నత చదువులు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. విద్యారంగంలో పనిచేసే ఉద్యోగులకు మంచి అభివృద్ధి, ఆదాయము అందుకునే వాతావరణం కనిపిస్తుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకోగలుగుతారు. ఇక తృతీయ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు అష్టమ భావంలో మీనరాశిలో ఈ నెలంతా సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారం పుష్కలంగా లభిస్తుంది. స్త్రీజన సహకారంతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఉంటుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఈ రకంగా సంతోషంగా కాలం గడిపే వాతావరణాన్ని మీరు ఈ మార్చి నెలలో ఈ శుక్రుడి వల్ల మీరు పొందగలుగుతారు. మరి 2025 మార్చి మాసానికి గాను ఈ సింహరాశి వారికి కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు అనుకూలంగా సంచరిస్తూ అనుకూల లాభాలని, అవకాశాలని, ఆదాయాన్ని అందిస్తున్నారు. అలాగే జన్మరాశ్యాధిపతి అయినటువంటి సూర్యభగవానుడు సప్తమ భావంలో కుంభరాశిలోను, అష్టమ భావంలో మీనరాశిలోను ఈ నెలంతా కూడా సంచారం కొనసాగించడం వల్ల కొంతమంది రాజకీయ నాయకులకి ప్రతికూల ఫలితాలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి, కొంతమందితో విరోధాలు వస్తాయి.
ఉద్యోగులకు అధికారులతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. తండ్రితో అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు సప్తమ భావంలో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల జీవిత భాగస్వాముతో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, కొంతమంది ఆత్మీయులతో కానీ అభిప్రాయ భేదాలు రావడం వల్ల కలహాలు వచ్చేటువంటి సూచన కనిపిస్తుంది. ప్రభుత్వానికి కట్టాల్సిన పన్నులు కానీ శిస్తులు కానీ అపరాధ రుసుముతో కట్టి మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే వాతావరణం కనిపిస్తుంది. ఇక ద్వితీయ భావములో కన్యారాశిలో కేతు సంచారం నిరాశను కలిగిస్తుంది, కుటుంబపరమైనటువంటి అశాంతిని కలిగిస్తుంది. ఆర్థిక విషయాల్లో మీకు పూర్తి వ్యతిరేక ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం ఉంది. అలాగే అష్టమ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల దురాశ పనుల వల్ల మీకు సమస్యలు వచ్చేటువంటి వాతావరణం ఉంది. స్వయంకృతాపరాధం వల్ల మీరు కష్టాలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. అత్యాశకు పోయి మీరు నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి 2025 మార్చి మాసానికి గాను ఈ సింహరాశి వారికి ఈ సూర్య భగవానుడికి, శనికి, కేతువుకి, రాహువుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా అష్టమ రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గారాధన చేయండి, దుర్గాదేవికి కుంకుమార్చన నిర్వర్తించండి. ద్వితీయ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి. ఏమాత్రం అవకాశం ఉన్నా శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించి ఈ అష్టమ రాహువు ద్వితీయ కేతు దోషం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి. ఇక సప్తమ శని దోషం నుంచి మీరు బయటపడాలనుకుంటే ప్రతి శనివారము ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తమలపాకులు పూజ నిర్వర్తించండి, సుందరకాండ పారాయణం చేయండి. అలాగే అష్టమ రవిదోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోండి, సూర్యాష్టకం చదువుకోండి. ఆదివారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి, పనివారికి 1 కేజీ గోధుమలు కానీ గోధుమ పిండి కానీ దానం చేయండి. 2025 మార్చి మాసానికి గాను ఈ సింహరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. 2025 మార్చి నెలలో మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు. 2025 మార్చి నెలలో మీనరాశి వారికి 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 40% సుఫలితాలు అందిస్తున్నాయి. అలాగే 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ చిన్న చిన్న ఆటంకాలని, ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. ప్రధానంగా ఈ మీనరాశి వారికి 2025 మార్చి నెలలో అనుకూలంగా సంచరించేటువంటి గ్రహాలను కనుక పరిశీలిస్తే చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో మీనరాశిలోని సంచారం కొనసాగించడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని, జన సంబంధాలని పెంచుకోగలుగుతారు. వ్యాపార అభివృద్ధి, ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధిని మీరు పొందగలుగుతారు. బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. రుణ సదుపాయాలు కూడా మీకు లభించే వాతావరణం కనిపిస్తుంది. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు తృతీయ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల ఈ గురువు అర్ధశుభుడుగా 50% శుభఫలితాలని గురుబలాన్ని అందిస్తున్నాడు అని చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారము, శ్రమ అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది. ఆ రకంగా శ్రమకు, కష్టానికి మీకు తగిన గుర్తింపు, ఆదాయము, ఫలితము అందుకోగలుగుతారు. సమాజంలో మంచి గుర్తింపును పొందగలుగుతారు. ఇదివరకు మీరు చేసిన కొన్ని కార్యక్రమాల వల్ల విశేషమైన సుఫలితాలు రావడం వల్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. అలాగే తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు జన్మరాశిలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగంలో అభివృద్ధిని సాధిస్తారు. శుభకార్యాలను నిర్వర్తించి సంతోషంగా కాలం గడుపుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ సౌఖ్యాన్ని మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 మార్చి నెలలో ఈ మీనరాశి వారికి బుధుడు, గురువు, శుక్రుడు విశేషంగా సహకరిస్తూ విశేషంగా సుఫలితాలను అందించే వాతావరణం ఉంది. అలాగే రవి, కుజుడు, శని, రాహు, కేతువులు ప్రధానంగా మీకు వ్యతిరేకంగా సంచరిస్తూ వ్యతిరేక ఫలితాలు అందిస్తున్నాయి. షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా వ్యయములో కుంభరాశిలో సంచారం కొనసాగించడం, ఆ తర్వాత జన్మరాశిలోనికి మీనరాశిలోనికి రావడం వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. అధికారుల వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. రాజకీయ నాయకులకి కొన్ని కార్యక్రమాలను నిర్వర్తించి చెడ్డ పేరు తెచ్చుకునే వాతావరణం ఉంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ఉద్యోగాలు రాకుండా నిరుద్యోగులు బాధపడే సూచన కనిపిస్తుంది. ఇదివరకు ఉద్యోగం చేస్తున్న వారికి కూడా అధికారుల వల్ల మనస్పర్ధలు వచ్చే వాతావరణం ఉంది. లేకపోతే ఉద్యోగంలో బదిలీలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు చతుర్థ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. భూ సమస్యలు, వాహన సమస్యలు, అధిక ఖర్చులు ఇబ్బందికరంగా మారే సూచన కనిపిస్తుంది. లాభాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో అనగా కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ నెలంతా కూడా ఏళ్నాటి శని ప్రారంభమైంది. ఈ మీనరాశి వారికి మొదటి భాగంలో ఉన్నారు. వ్యయంలో ఉన్నటువంటి శని దోషం వల్ల అధిక ఖర్చులు, అనారోగ్య సమస్యలు, శ్రమ, పనిభారము అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది. ఇక జన్మరాశిలో అనగా మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో ఉంది. ఈ నెలలో కూడా మార్చి నెలలో రాహు అలాగే సంచరిస్తారు. తద్వారా దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, దుబారా మనుషులతో కలిసి తిరగడం వల్ల ఇబ్బందులు వచ్చే వాతావరణం ఉంది. అలాగే సప్తమ భావంలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాముల విషయంలో కానీ నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కొన్ని ఆశించిన ఫలితాలంతా కూడా పూర్తిగా నిరాశని కలిగడం, అనుకున్నంతగా ఫలితాలు రాని ఇబ్బందుల్ని ఈ కేతువు సప్తమ భావంలో ఇస్తున్నాడని చెప్పవచ్చు. మరి 2025 మార్చి మాసానికి గాను ఈ మీనరాశి వారు తప్పనిసరిగా రవికి, కుజుడికి, శనికి, రాహుకేతువులకు పరిహారాలు నిర్వర్తించుకొని తద్వారా కూడా సుఫలితాలను పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మీరు ఇందులో భాగంగా సప్తమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేష్ అష్టకం చదువుకోండి.
ఇక జన్మరాహు దోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని ఆరాధించి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ చదువుకోండి. ఏమాత్రం అవకాశం ఉన్నా శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించి ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి. వ్యయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉండే శనేశ్వరునికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ప్రతి శనివారము నువ్వుల నూనెతో దీపం పెట్టండి శనేశ్వరునికి. ఇక చతుర్థ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని నిత్యం ఆరాధించండి. మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించి 1 కేజీ కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి, పేదవారికి దానం చేయండి. ఇక జన్మశని రిపీట్ జన్మరాశిలో ఉన్నటువంటి రవి దోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు సూర్యాష్టకం చదువుకోండి. సూర్య భగవాన్ని ఉదయం పూట సందర్శించి నమస్కరించుకోండి. గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. 2025 మార్చి మాసంలో ఈ మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.